నా రూపం సుమనోహరం, ఎంతో మనోహరమైనటువంటిది నా రూపం. సుందరం, అత్యంత అందంగా ఉంటుంది. నా అవయవ నిర్మాణం సర్వశ్రేష్ఠ లక్షణ లక్షితం. నా ఎక్కడ వంక పెట్టడానికి ఒక అంగుళం కాలు తక్కువగా ఉందండి, ఓ చేయి వంకరగా ఉందండి, ఒక వేలు వంకరగా ఉందండి అంటానికి వీలు లేదు. అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి. ప్రశాంతిదాయకం. ఆయన ముఖం చూస్తే ముందు మనకి ప్రసన్నత వచ్చేస్తుంది. అంటే అంత శాంతరూపం ఆయన ముఖంలోంచి వెలువడుతూ ఉంటుంది. చూడగానే నువ్వు ఆటోమేటిక్గా శాంతిగా వెళ్ళిపోతావు. గుర్తు గురువును గుర్తించడానికి కూడా ఇదొక ప్రమాణంగా చెప్తారు. ఎవరి దగ్గరికి, ఏ గురువు దగ్గరికి వెళ్ళి, అంతకుముందు నీ గురువు కాదు అతను, ఎవరి దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత నీ మనసు అత్యంత ప్రశాంతంగా మారిపోతుందో, సందేహాలు లేకుండా అయిపోతుందో వాణ్ణి గురువు. తర్వాత ప్రశాంతిదాయకం. ముఖకమలం అత్యంత ప్రస్ఫుటం, చాలా క్లియర్గా కనపడుతుంది. ప్రఫుల్లితం అంటే పులకింత కలిగిస్తూ ఉంటుంది ఆ ముఖం చూడగానే. తర్వాత సుందరం, అందంగా ఉంటుంది. సుకుమారం, అట్ the same time చాలా కోమలంగా ఉంటుంది. ఒకసారి భూమి భావించండి, ఇప్పుడు వినడం కాదు, ఈ రూపాన్ని భావించండి. పరమాత్మ యొక్క రూపం అలా ఉందని ఇది భావించమని చెప్తున్నాడు మనని. అర్థమైందా? సుశోభితం, శోభనంగా ఉంటుంది. తర్వాత నా దీర్ఘబాహువులు ఆజానుబాహువులు, అంటే నా నా చేతులు చాలా పొడుగ్గా ఉంటాయి. ఆజానుబాహు అని ఎవరంటారంటే ఎవడి యొక్క చేతులు వాడి మోకాళ్ళ వరకు ఉంటాయో వాడు ఆజానుబాహు. రాములు వారికి ఉండేవాటి. మనందరికీ ఉంటాయి కానీ అక్కడ దాకా ఉండవు, చూసుకోండి. తర్వాత నా దీర్ఘబాహువులు ఆజానుబాహువులు నాలుగు నవశౌర్య విలసితాలు. అంటే నాలుగు, ఆయన మన విష్ణుమూర్తి యొక్క దర్శనం నాలుగు చేతులతో ఉంటాడు కదా, సో ఆ నాలుగు కూడా ఎప్పుడు కూడా శౌర్యాన్ని ప్ర ప్రకా చూపిస్తూ ఉంటాయి. నా గ్రీవం సుగ్రీవం అంటే దాదాపుగా మెడను అనుకోవాలి సుగ్రీవం అంటే కదా,
కంఠం కంఠం కంఠం
కంఠం. సో అది అనుకోవాలి, అది సుగ్రీవం అంటే చాలా మంచి యొక్క ఇది అందాన్ని తెలియజేసేది. తర్వాత నా కపోలాలు సు సుస్నిగ్ధాలు అంటే కపోలాలు అంటే ఇవి బుగ్గలు. మరకత మణిభాసురాలు అంటే అది మెరుస్తూ ఉంటుందన్నమాట. మనం మామూలుగా ఆడవాళ్ళు ఏ అదేంది గులాబీ రంగుది కొట్టుకుంటూ ఉంటారు కదా బుగ్గల మీద మేకప్ చేసుకునేప్పుడు.
మరకతం అంటే గ్రీన్ గ్రీన్ మరకతం అంటే గ్రీన్, అదే మన ఆకుపచ్చ జ జేడు.
తర్వాత మరకత మణిభాసురాలు. ముఖ కమలంపై, ఎంత ముఖం గురించే మాట్లాడుతున్నాడు, ముఖ కమలంపై మందహాసం మనోహరంగా ప్రకాశిస్తూ ఉంటుంది అని మన ముఖంలో ఎప్పుడు కూడా ఒక సన్నని దరహాసం అంటే చిరునవ్వు, నవ్వి నవ్వనట్టుగా ఉంటుంది. తర్వాత అంటే ముఖం మార్చుకుని ఉండడు అది. తర్వాత అందమైన కర్ణద్వయం, చాలా రెండు చెవులు కూడా చాలా అందంగా ఉంటాయి. మణికుండల శోభితం, ఆ చెవుల మీద ఆయన మణులతో కూడినటువంటివి పెట్టుకుని ఉంటాడు కనుక అవి మణుల ప్రకాశంతో వికసిస్తూ ఉంటాయి ఆయన యొక్క చెవులు రెండు. నా మేఘశ్యామ సుందర శరీరం అత్యంత ఆకర్షణీయం. అసలు చూడగానే ప్రతివాడు కూడా ఐసైపోతాడనమాట. అంత ఆకర్షించే శక్తి ఆయన స్వరూపంలో ఉంది. దానిపై పీతాంబరం మరీ శోభాయమానంగా ఉంటుంది. ఇప్పుడు మీరు చెప్పే ఆకుపచ్చ అది మామూలుగా భీష్ముడు కూడా, కృష్ణుడు యుద్ధంలో భీష్ముడిని చంపడానికి రథం మించి దూకుతాడు ఏమండి కదా. ఆ దూకినప్పుడు అప్పుడు భీష్ముడు రథం దిగిపోయి కింద కూర్చుంటాడు, నన్ను చంపేయి, నీ చేతిలో చచ్చిపోవడం కన్నా నాకు పుణ్యం లేదని. అప్పుడు ఒక పద్యం ఉంది, అది సరిగా గుర్తు రావట్లేదు.
కుప్పించి కుండ కుప్పించి కుండలములు
కుప్పించి ఎగచిన కుండలమ్ముల కాంతి గగనమండలం బెల్ల గప్పికొనగా. తర్వాత పచ్చని పటము దా పచ్చని పటము జార అంటే పచ్చని ఇది వేసుకున్న పంచ ఇది ఉంది, అది జారిపోయింది.
పటము జార పటము జార.
దానికి తీశాడు, చక్రం తీశాడు ఇక నరికేయటానికి. అంటే ఆ చనిపోయే స్థితిలో కూడా పరమాత్మ స్వరూపాన్ని ఎంతగా వాడు ఆనందించాడు, ఆస్వాదించాడు అనేది దానిలో తెలుస్తుంది. అది ఓకే రైట్. సో ఆ నా మేఘ శ్యామ సుందర శరీరం అత్యంత ఆకర్షణీయం, దానిపై పీతాంబరం మరీ శోభాయమానంగా ఉంటుంది. శ్రీవత్సం శ్రీనికేతం కుడి ఎడమల విరాజిల్లుతూ ఉంటాయి. శ్రీవత్సం శ్రీనికేతం ఎడ కుడి ఎడమల ఛాతీ మీద ఉంటాయి. నాలుగు చేతులతో శంఖం చక్రం గదా పద్మం ప్రాభవం చూపిస్తూ ఉంటాయి. నాలుగు చేతుల్లో నాలుగు ఐదారుగా ఆయన దగ్గరే
ఇదంతా భక్తి యోగానికి సంబంధించింది, గుర్తుపెట్టుకోండి. ఇదంతా భక్తి యోగానికి సంబంధించింది.
ధ్యానం ధ్యానంలో ఎప్పుడు మనం భక్తి యోగంలోంచే నువ్వు ధ్యాన యోగంలోంచే నువ్వు భక్తిలోకి వెళ్ళాలి.
భక్తి యోగంలో
నేను ఇందాక అదే చెప్పింది. మనం ఇందాక భక్తి యోగంలో పరిపూర్ణత అయిన వాడు ఎలా ఉంటాడో చెప్పాం. ఇప్పుడు అసలు భక్తుడు అవ్వడానికి నువ్వు ఏ విధంగా ధ్యానం చేయాలో చెప్తున్నాడు.
సో భక్తుడికి కూడా యోగం ఉంది. వాడేమో ఊరికే ఏదో పూజ చేసి
సో అక్కడ నీకు ఒకటే, మిగతావేం లేవు భక్తిలో. ఆయన తప్పితే ఇంకోటి లేదన్నది. అనన్యమైన శ్రద్ధ, అనన్యమైన భక్తి, అనన్యమైనటువంటి ఇది అంతే. నువ్వు ఏం చేస్తున్నా కృష్ణుడే, ఆ దృష్టిలోకి వెళ్ళిపోయి చెయ్యాలి. ఓకే. కంఠంలో వనమాల సువాసనలు వెదజల్లుతూ ఉంటుంది. పాదపద్మాలకు నూపురాలు దగదగా మెరుస్తుంటాయి. కుండలాలు వేసుకుంటారు నూపురాలు, వెండివి.
కుండలాలంటే అదే
అవి మన పండితులకి వేస్తూ ఉంటారు కదా కడియాలు, వెండి కడియాలు.
అదే కడియాలు కడియాలు కడియాలు.
ఓకే, తర్వాత అది వరకు లేడీస్ అందరికీ వేసేవాళ్ళు వెండి కడియాలు.